అందరికి నమస్కారం ఇక్కడ వేముల వాళ్ళ కొబ్బరికాయలు బెల్లం షాప్ అనేవి కాకుండా చిన్న చిన్న దుకాన్లు కొబ్బరికాయ గాజుల దుకాన్లు బొమ్మల దుకాన్లు బట్టలు దుకాణ చుట్టుపక్కల కొన్ని పలకలు నుంచి వచ్చే ఆడోళ్ళు మగోళ్ళు ఎవరైనా కానీ వీడికి వచ్చి పని చేస్తాయి ఈ షాపులు ఒకటే ఆధారం మాకు మాకు వచ్చే పదివేలు ఎన్ని వేల జీతంతో మేము బతుకుతాం మా పిల్లలు పిల్లలు కానీ వాళ్ళ భర్తలు కానీ ఎవరైనా దీనిని మాకు బర్తలు లిక్పాలి ఇప్పుడు రోడ్డు వేయాల మీరు ఏమన్నా డెవలప్మెంట్ గుడి డెవలప్మెంట్ సాగదిస్తున్నాం కానీ మాకు కూడా ఆర్థిక సహాయం చేయాలని మాకు కూడా ఏదైనా వర్క్ గురి కావాలని మా మందు భవిష్యత్తు గురించి కూడా మీరు చూడాలని చెప్పని మా గుడి తరపు నుంచాలి షాపుల వర్కర్ల యూనించాలి షాపులలో పదొక్క చేసే అక్క చెల్లెల కానించాలి మీ ముంగడికి వచ్చి సిఐడి వారి ఆధారంగా మీరు మాట్లాడడం జరుగుతుంది దీన్ని మీరు ఆశీర్వాద్ గారు ఎలా స్పందిస్తారో మా చెల్లె స్పందించి మాకు ఏదైనా వర్కా లేకపోతే మాకు ఆర్థిక సాయం జాబ్ ఏమైనా చూడాలని చెప్పని మీకు కోరుతున్నాం ఈ చాలా చూడాలని చెప్పి మనం రాజన్న రాజన రాజన్న రాజన గారు మీ మాట సిక్సిందా జిల్లా విమ్రవాడ పట్టణంలో ఈ దుకాణంలో కానీ బెల్లం దుకాణాలు గానీ పనిచేస్తున్నటువంటి గుమాస్తలు ఎవరైతే ఉన్నారో నిజంగా చెప్పాలంటే వారికి ఉండబోతే ఇల్లు లేదు వ్యవసాయ భూమి లేదు ఇక్కడ బతకాలంటే ఒక నెలకి ఇక్కడ దాదాపు నెలకు మూడు వేల రూపాయలకు మూడు నాలుగు వేల రూపాయలు కట్టే పరిస్థితి వాళ్ళకి వచ్చే జీతం ఏదైతే ఉందో అరకూర తొమ్మిది వేలు పదివేలు మాత్రం వస్తాయి కాబట్టి మరి ఈ దురదృష్టం ఏమి దేవాలయం దేవాలయం డెవలప్మెంట్ లో భాగంగా ఏమన్నా పట్టణ ఇరు అయితే అది డెవలప్మెంట్ లో భాగంగా ప్రభుత్వం అయితే తీసుకున్న దాన్ని మేము స్వాగతిస్తున్నాం కానీ మరి అదే అదే సేమ్ టైమ్ లో కూడా అలా పనిచేస్తున్న నిర్మస్థాల గురించి కూడా ఆలోచించవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది కాబట్టి ఎందుకంటే పూర్తిగా నిర్వీరం అయిపోయిన రోడ్ మీద పడే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ గుమ్మస్థలకు ఏదో విధంగా దేవాలయం ఉపాధి ఉంచి వారి కనీస వేతనం అమలు చేస్తే వారి కుటుంబాన్ని తాదుకునే పరిస్థితి ఉంటుంది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విమలవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ నీళ్ళు ఆది శ్రీనివాస్ గారు మొట్టమొదటి ప్రాధాన్యత ఇక్కడ పనిచేస్తున్నటువంటి గుమ్మస్థలకి ఇవ్వాలి దాదాపు ఇరవై ఐదు నుంచి వాళ్ళు కష్టమో నష్టమో పనిచేసుకుని బతుకురు కాబట్టి ఇలా పూర్తిగా పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు దాదాపు ఈ రోడ్లు మేల్కో కోలుకోవాలన్న కూడా దాదాపు ఒక ఆరు నెలలు ఆడ పట్టే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా తయారైనాయి కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం గుమస్తల పట్ల మొట్టమొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఏకం మొత్తం మాత్రం పెద్ద ఎత్తున ఈ గుమాస్తలం సార్ కార్యాలయం ముందు గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది సివా సిద్దిను కూడా ధర్నా చేపట్టడానికి కూడా సిఐటి ಪಕ್ಷాన వినకడగా ఏమను చెప్పి తెలియస్తం ఇప్పటికైనా మానవత మానవతా దృక్పథంతో పట్ల ఉపాధి కల్పించాలని దేవాలయం అని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిఐటి సీఐడీ ఈ రోజు వెంలడ పట్టణంలో గుమ్మస్తర అద్వేరణ లోపట నిరసన వ్యక్తం చేయడం జరిగింది జైతపస్ సీఐటీయూ దేవాలయంలో उपाది కల్పించాలి కల్పించాలి జై పని పనికోల్పోయినా గుమ్మస్తరకు దేవాలయంలో उपाది కల్పించాలి ఉపాధి కల్పించాలి టెంపుల్ డెవలప్మెంట్ భాగంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి షాపుల్లో పనిచేస్తున్నటువంటి బెల్లం దుకాణాలు కానీ కిరామ్ షాపుల్లో కానీ పనిచేస్తున్నటువంటి గుమాస్తాల పని కోల్పోవడం జరుగుతుంది వాళ్ళకి జీవనోపాధి లేకుండా పోతుంది దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వాళ్లకు నెల జీతం వస్తేనే వాళ్ళ పిల్లల చదువులు కానీ వాళ్ళ ఖర్చులు తీసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ టెంపుల్ డెవలప్మెంట్లో భాగంగా ఇవన్నీ కూలగొట్టడం వలన వాళ్ళకు ఉపాధి లేకుండా పోతుంది కాబట్టి ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే వాళ్ళంతా చదువుకున్నోళ్లే కాబట్టి ఈ టెంపుల్లో ఎన్నో కాంట్రాక్ట్ పరంగానో ఏదో రకంగా వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలని మేము సిఐటిగా జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది లేని పక్షంలో వీళ్ళతో పెద్ద ఎత్తున పోరాటం చేసి పోరాటం చేసి వాళ్ళ హక్కులను సాధించే దిశగా ముందుకుంటామని చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ పెద్ద మనసు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వీళ్ళ జీవనోపాధి కోల్పోకుండా పెద్ద మనసుతో ఆలోచించి వీళ్ళ టెంపుల్లా ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి బయట వారికి ఇవ్వకుండా ఇక్కడ దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వస్తుంది ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి మేము ఆ ఆలోచనతో మీరు పెద్ద మనసుతో వీళ్ళ పెంపుల పని చూసి వీళ్ళ ఉపాధి కల్పించాలని మేము సిఐడి జిల్లా కమిటీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం